Hello everyone, welcome back to Sowjitrix. ఈరోజు మరొక ట్రావెలింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ ట్రావెలింగ్ వ్లాగ్ ఏంటంటే మా ఆంధ్రప్రదేశ్లో
పోలవరం గ్రామంలో ఉన్న పట్టిసీమ అనే పుణ్యక్షేత్రం గురించి మీకు ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ మేమైతే జంగారెడ్డిగూడెం నుంచి పోలవరం బస్సు ఎక్కి పోలవరం మధ్యలో పట్టిసీమ టికెట్ తీసుకుని అక్కడ దిగామన్నమాట. అక్కడ నుంచి ఆటో ఎక్కాలి, మళ్ళీ రేవు దగ్గర దింపుతారు. సో ఇక్కడ నుంచి లాంచ్ ప్రయాణంతో మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు.
పంచశివ క్షేత్రంలో ఈ పట్టిసీమ కూడా ఒకటి.
పవిత్ర గోదావరి నది తీరంలోని ఓ పర్వతంపై వీరభద్రుడు లింగ రూపంలో కొలువై ఉన్నాడు. ఇలా వీరభద్రుడు శివలింగం రూపంలో కొలువై ఉన్న పుణ్యక్షేత్రం భారతదేశంలో ఇక్కడ మాత్రమే ఉంది. ఇక్కడే వీరభద్రుడు భద్రకాళిని వివాహం చేసుకున్నట్లు అయితే శివరాత్రి పర్వదినాల్లో ఇక్కడ పెద్ద జాతరలా జరుగుతుంది.
చెబుతారు.
అదేవిధంగా పౌర్ణమి రోజున సోమవారాల్లో కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇంతటి విశిష్టమైన పుణ్యక్షేత్రానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. సో వీడియోని ఫస్ట్ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. అండ్ మీరు కూడా ఇలాంటి ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటారు కంపల్సరీ. అయితే ఇక్కడ ఈ గుడికి మనం విజిట్ చేయడానికి మధ్యలో గోదావరి ఉంటుంది. సో లాంచి మీద ఇటు నుంచి అటు టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్దాము. లాంచ్ టికెట్ తీసుకోవాలి, పర్ హెడ్ 50 రూపీస్ అనమాట. సో మనల్ని తీసుకెళ్ళి అక్కడ వదులుతారు అటువైపు ఒడ్డున, అక్కడ టెంపుల్ ఉంటుంది. వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి అక్కడ నుంచి ఉంటే లాంచీలో మళ్ళీ తీసుకొచ్చి ఇటువైపున దింపుతారు. ఇది పర్ పర్సన్ 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అప్ అండ్ డౌన్ 50 రూపీస్ అనమాట. సో ఇక్కడ కథ ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను, చూసేయండి.
పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలానికి చెందిన గ్రామమే పట్టిసం. దీన్ని పట్టిసీమ అని కూడా పిలుస్తారు. ఇది ఒక ప్రసిద్ధ క్షేత్రం. పాపికొండల మధ్య సాగే గోదావరి నది ఒడ్డున ఉన్న దేవకూట పర్వతం పైన వీరభద్రస్వామి ఆలయం, భావనారాయణ స్వామి దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ మహాశివరాత్రి చాలా ఘనంగా చేస్తారు. మేము వెళ్ళింది మహాశివరాత్రి రోజు నెక్స్ట్ డే అనమాట. మహాశివరాత్రి రోజు అసలు కాలు తీసి కాలు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు, అంతమంది జనం ఉంటారు. ఇది మహాశివరాత్రి రోజు నెక్స్ట్ డే. మహాశివరాత్రి రోజు లాంచ్ ప్రయాణం అనేది ఆపేస్తారు. సో ఒక ఇసుకంతా పోసి ఒక బ్రిడ్జ్ లాగా కట్టారనమాట అటు సైడు. సో మహాశివరాత్రి రోజు మాత్రం మొత్తం నడుచుకుంటానే వెళ్ళాలి. ఒక్క మహాశివరాత్రి రోజు తప్ప మిగతా రోజులన్నీ లాంచీలో మనల్ని ఎక్కించుకొని అటు గుడి దగ్గర దింపుతారు. సో లాంచ్ ప్రయాణం కూడా మనకు చాలా ఎక్స్పీరియన్స్ని ఇస్తుందన్నమాట. అయితే ఇక్కడ స్థల పురాణం ఏంటంటే ఇక్కడ వీరభద్రుడు భద్రకాళితో వివాహం చేసుకున్నారని చెబుతారు. పూర్వం దక్ష ప్రజాపతి తను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుణ్ణి ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఆ విషయమై తండ్రిని నిలదీసిన సతీదేవి తిరిగి శివుడి దగ్గరికి వెళ్ళలేక అగ్నికి తన శరీరాన్ని ఆహుతి చేస్తుంది. దాంతో ఉగ్రుడైన రుద్రుడు వీరభద్రుడిని సృష్టించి దక్షుడి తల నరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాటికపైన వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసం, పొడవైన వంకికత్తితో దక్షుడి తల నరికి దానిని గోదావరిలో కడిగాడు. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని పట్టిసీమని, పట్టిసీమని, పట్టసాచల క్షేత్రమని పిలుస్తుంటారు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొలువు తీరిన ఈ దివ్యక్షేత్రానికి శ్రీ భూనీల సమేత భావనారాయణ స్వామి క్షేత్ర పాలకుడు. కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసురవర్ధిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. ఇక అనిస్త్రీ పునిస్త్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటారు. దక్షుడి తల నరికిన వీరభద్రుడు ఆవేశం చల్లారాక దేవకూట పర్వతంపై ప్రళయతాండవం చేయసాగాడు. ఆ సమయంలో ఆయన త్రిశూలం నేలకు గుచ్చుకోవడంతో ఆ గుండం నుండి భద్రకాళి ఆవిర్భవించింది. దక్షుడి తల నరకడానికి ముందే వీరభద్రుడిని నివారించడానికి భావనారాయణ స్వామి చక్రాయుధాన్ని ప్రయోగించాడు. అయితే ఆయన చక్రాన్ని నోట కరుచుకొని నమిలి మింగేశాడు. దాంతో ఆ స్వామిని శ్రీ భావనారాయణుడు సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయడానికి ప్రయత్నించాడు. అయితే ప్రతిసారి ఒక కమలం తక్కువ అవుతూ ఉండటంతో ఆయన తన వామనేత్రాన్ని ఒక కమలంగా భావించి సమర్పిస్తాడు. ఈ సందర్భంలోనే భావనారాయణుడికి వీరభద్రుడు తిరిగి చక్రాయుధాన్ని ఇచ్చినట్టు స్థల పురాణం చెబుతుంది. వీరభద్ర భద్రకాళీశ్వర రౌద్రంతో నాట్యాన్ని ఆపడానికి దేవతల కోరిక మీదకు అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షి వీరభద్రుడిని వెనక నుండి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు వీరభద్రుడు ఆవేశం చల్లారి లింగ రూపంలో దేవకూట పర్వతం మీద భద్రకాళీమాతతో వెలిశాడు. ఇక్కడ వెలిసిన వీరభద్రుడిని వీరేశ్వరుడు ఆరాధించి భద్రకాళితో ఆ స్వామి వివాహం జరిపించాడు అగస్త్యుడు. ఇలాగే శ్రీ భూనీల సమేత భావనారాయణ స్వామికి కూడా వివాహం జరిపించాడు. ఆ సమయంలోనే అగస్త్యుడు శ్రీ వీరేశ్వర స్వామిని భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శివలింగంపై ఇప్పటికీ అగస్త్యుడి చేతి గుర్తులు కనిపిస్తుంటాయని అంటారు. శ్రీరాముని అనుగ్రహం కోసం జాంబవంతుడు ఈ పర్వతంపైనే తపస్సు చేశాడని చెప్తారు. పరశురాముడు కూడా వీరేశ్వరుని దర్శనం కోసం మోక్షాన్ని పొందాడని తెలుస్తుంది. అయితే ఇక్కడికి రాజమండ్రి నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ప్రతిరోజు రాజమండ్రి నుంచి చాలా బస్సులు ఉంటాయి. అలాగే జంగారెడ్డిగూడెం నుంచి పోలవరం బస్సు ఎక్కితే మనం ఇక్కడికి ఈజీగా వచ్చేయచ్చు.
లాంచీ దిగిన తర్వాత ఇసుకలో నడుచుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైన ఆలయంలోకి అయితే మనం వచ్చేసాము. ఇది ఇక్కడే వీరేశ్వర లింగం ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాము. సో నేను అయితే వీడియో తీయలేదు ఇక్కడ. అందరూ ఆ ఎగ్జైట్మెంట్ మిస్ అవ్వకూడదు, మీరు కూడా వెళ్ళి ఇక్కడ ఒకసారి అయితే దర్శనం చేసుకోవాలి కాబట్టి. అండ్ ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. సో మొత్తం మనకు చూస్తే ఎప్పటి నుంచో పూర్వం కట్టిన టెంపుల్ లాగానే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మహాశివరాత్రి రోజు వెళ్తే జనంలో మనకి సరిగ్గా దర్శనం అవ్వదు అని చెప్పేసి మేము నెక్స్ట్ డే అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు తొక్కిసలాట లేదు, ఏమీ లేదు, మొత్తం చాలా బాగుంది. ప్రశాంతంగా దర్శనం అయిందనమాట. ఇక్కడ చుట్టూ చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి కుమారస్వామి వారు అనమాట.
ఒకప్పుడు ఇక్కడ కనీసం మంచినీళ్ళు కూడా దొరకకుండా ఉండేవి. కానీ ఇప్పుడు దేవాలయం నుంచి చాలా సౌకర్యాలు ఇచ్చారనమాట. మంచినీళ్ళు అన్నీ లోపలే దొరుకుతున్నాయి. మనం ఎప్పుడైనా టూరిస్టులు వస్తే వాళ్ళకి ఇక్కడ ఉండటానికి గదులు, రూమ్స్ ఇలాంటివి కూడా ఇక్కడ బయట ఉన్నాయి. సో అక్కడ కనుక్కొని ఆలయం కమిటీ వాళ్ళని కనుక్కుంటే రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో దూరం నుంచి ఎవరైనా వస్తే మాత్రం ఇలా రూమ్స్ తీసుకొని ఇక్కడుండి ఒకరోజు స్టే చేసి మొత్తం చూసి వెళ్ళొచ్చు. చుట్టూ గోదావరి, మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. ఒక ఐలాండ్ లాగా ఉంటుందన్నమాట. కానీ సమ్మర్ సీజన్లో వెళ్తే కొద్దిగా అదంతా నడవాలి కదా, కొంచెం ఇదిగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఇది రావి చెట్టు చాలా ప్రశాంతంగా ఉంది చూడటానికి. ప్రతి చిన్న చిన్న పెద్ద టెంపుల్ చుట్టూరు మళ్ళీ చిన్న చిన్న టెంపుల్స్ లాగా ఉన్నాయి. ఇదే భావనారాయణ స్వామి వారి టెంపుల్ అన్నమాట. ఈయన స్టోరీ ఆల్రెడీ చెప్పాను కదా ఆ టెంపుల్. అయితే మేము మధ్యాహ్నం 12 అయిపోయింది. వీరేశ్వర స్వామి వారి దర్శనం ఒకటే అయ్యింది. మిగతా టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సో బయట నుంచి అయితే దండం పెట్టేసుకున్నాము. ఇది టెంపుల్ యొక్క అవుట్స్కట్స్ అన్నమాట. మొత్తం ఇక్కడ నుంచి చూస్తే మొత్తం గోదావరి అంతా మనకు కనిపిస్తుంది. అంత పీస్ఫుల్గా ఉంది. అయితే మహాశివరాత్రి రోజు అయితే ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు, కానీ మిగతా రోజులు అయితే భోజనాలు లేవు. సో నార్మల్గా వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకొని అయితే రిటర్న్ అయిపోయాము. ఇదంతా ఇసుకే ఉంటుంది చుట్టూ. ఇక్కడ ఎక్కువ పాపికొండలకి వెళ్ళే వాళ్ళకైతే ఈ టెంపుల్ అయితే మనకి విజిట్ చేయొచ్చు అనమాట, కనిపిస్తుంది ఉంటుంది. ఈ టెంపుల్ స్టోరీస్ అన్నీ వినాలంటే భలే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. ప్రతి స్టోరీకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ప్రతి దేవుడికి అసలు ఎన్ని లింగాలు ఉన్నాయి, జ్యోతిర్లింగాలు, ప్రతి దానికి కథ వింటుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. సరే, అక్కడి నుంచి కిందకు వచ్చిన తర్వాత ఇదంతా రివర్ కాబట్టి, ఈ రివర్ ఏరియా కాబట్టి మనకి శంఖాలు గట్ట ఇక్కడ దొరుకుతున్నాయి అనమాట. అవి అయితే చాలా బాగున్నాయి. సో దర్శనం అయిపోయింది, తిరిగి వెళ్దామని చెప్పేసి మళ్ళీ లాంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. లాంచ్లో మళ్ళీ కొంతమంది జనాన్ని ఇక్కడ దింపేసి ఇక్కడ ఉన్న వాళ్ళని మళ్ళీ అటు గట్టుగా అయితే తీసుకెళ్తుంది అనమాట. సో మళ్ళీ లాంచ్ అయితే ఎక్కేసాం. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి అయితే ఆంధ్రప్రదేశ్ వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. మీ విష్ లిస్ట్లో అయితే తప్పకుండా యాడ్ చేసుకోండి ఈ టెంపుల్ని. ఒక్కసారి చూసాము అని అంటే దానికి కలిగే ఆనందం అంతా ఇంత కాదు. అలా లాంచీలో వెళ్తూ ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. అలాగే ఇక్కడ బయటకు వచ్చాక రాముడి విగ్రహం కానీ ఆంజనేయ స్వామి విగ్రహం కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నుంచి లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్, అసలు ఎప్పుడు చూడని లొకేషన్స్ అని మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు ఇక్కడ శివరాత్రి అయితే చేస్తారంట, కానీ ఈసారి ఏంటో శివరాత్రి రోజే చేసి మిగతా డేస్ ఏం చేయలేదు.
3 days
నాకు తెలిసి చేస్తారని నేను విన్నాను.
3 days.
సో అదనమాట. అయితే ఆఫ్టర్నూన్ 2 o'clock కల్లా టెంపుల్ క్లోజ్ చేస్తారు, మళ్ళీ 4 o'clock open చేస్తారు. సో 2 o'clock లోపు వెళ్ళండి, తర్వాత మళ్ళీ 4 తర్వాత అయితే వెళ్ళండి. మళ్ళీ అక్కడికి వెళ్ళినా టెంపుల్ క్లోజ్ చేస్తారు, దర్శనం అవ్వదు. లాంచీలు అయితే తీసుకెళ్తారు కానీ అక్కడే కూర్చోవాలి మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేసే వరకు. సో ఇదంతా ఎందుకు, టెంపుల్ ఓపెన్ ఉన్నప్పుడే వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ లడ్డూలు కానీ ఇవి కూడా ప్రసాదాలు ఉంటాయి. సో అవి కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ రాముడి విగ్రహం అయితే చాలా బాగుంది చూడటానికి. ఆంజనేయ స్వామి కానీ మా గోదావరి డిస్ట్రిక్ట్లో ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కంపల్సరీ ఉంటుంది ఎక్కడైనా కూడా. అదే మా అందరికీ చాలా ధైర్యం. అటు నుంచి పట్టిసీమ ఈ రేవు దగ్గర నుంచి కొంచెం బయటకు వస్తే ఈ నందీశ్వరుడు శివుడి దగ్గర ఉన్నదైతే చాలా బాగుంది. ఇప్పుడు వరకు నా వీడియో చూసారంటే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మా నెక్స్ట్ వీడియో కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you. Tata.